Bigg Boss 8వ సీజన్ అతి త్వరలో మొదలు కాబోతుంది. ఇప్పటికే వచ్చిన ప్రోమోస్ ఆడియన్స్ ని విశేషంగా ఆకట్టుకుని షోపై అంచనాలు పెంచాయి. ఈ నేపథ్యంలో నిర్వాహకులు కంటెస్టెంట్ల ఎంపిక, హౌస్ వర్క్ ని కూడా దాదాపు పూర్తి చేసినట్టు తెలిసింది. భారీ అంచనాల నడుమ ప్రారంభం కాబోతున్న బిగ్ బాస్ 8వ సీజన్ కు సంబంధించి బుల్లితెర సెలబ్రిటీలకే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నారని తెలుస్తుంది. అలాగే ఎప్పటిలాగే సింగర్, యూట్యూబర్స్ ని కూడా తీసుకోనున్నట్టు సమాచారం. లేటెస్ట్ అప్డేట్స్ ప్రకారం సీరియల్ నటి తేజస్విని, యాంకర్ విష్ణుప్రియ భీమనేని, శ్వేతా నాయుడు, anjali పవన్, బుల్లితెర star Indraneel Varma, Jabardasth fame Ritu Chowdary, anchor Manjusha, YouTuber Bamchik Bablu, singer Saketh, నటుడు abhinav gomatam, సీరియల్ నటి యాష్మి గౌడ, జబర్దస్త్ పవిత్ర, యాదమరాజు, యూట్యూబర్ అనిల్ జీలాలు దాదాపు ఖరారైనట్టు సమాచారం. అలాగే bigg boss buzz హోస్ట్గా అంబటి అర్జున్ చేయనున్నట్టు తెలుస్తుంది. ఈసారి bigg boss సింగిల్ హౌస్గానే ఉండనుందని తెలుస్తోంది. ఇక bigg boss లవర్స్కి ఫుల్ టైం ఎంటర్టైన్మెంట్ ఇవ్వడంతో ఏమాత్రం తగ్గేదేలా అన్నట్లుగా కంటెస్టెంట్ సెలక్షన్ పూర్తి చేశారు. అంతేకాకుండా ఈసారి Bigg Boss show very very స్పెషల్గా ఉండేలా నిర్వాహకులు పెద్ద స్కెచ్ రెడీ చేసినట్టు తెలుస్తుంది. గతంలో కంటే ఈసారి కంటెస్టెంట్లకు భారీ మొత్తం రెమ్యునరేషన్లు ఇవ్వనున్నట్టు సమాచారం. గత సీజన్ల కంటే రెట్టింపు ఆసక్తి రేకెత్తించే గేమ్స్ తో షో మొదటి వారం నుంచే భారీ బజ్ క్రియేట్ చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. అతి త్వరలో ఈ షో బుల్లితెర ప్రేక్షకులకు ఫుల్ మీల్స్ లాంటి ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి ముందుకు రాబోతుంది. గత సీజన్ హిట్ అవడంతో అంతకు మించి అన్నట్టు ఈసారి ప్లాన్ చేస్తున్నారు. ఆగస్టు చివరి వారం లేక సెప్టెంబర్ మొదటి వారంలో షో మొదలు కానున్నట్టు సమాచారం.